Hello, hi, welcome back to Madhavi's kitchen. మొన్న మంచి మంచి కామెంట్స్ వస్తున్నాయండి. అయితే మొన్న నాకు ఒక మంచి కామెంట్ ఏమని ఇచ్చారంటే, మీరు స్లో కుక్కర్ యూజ్ చేస్తున్నారు కదా, చాలా హ్యాపీ. అయితే మేము స్లో కుక్కర్లో నెట్లో సెర్చ్ చేసినా కూడా ఓన్లీ సూపులు తయారు చేసుకోవడం మాత్రమే ఉంటున్నాయి, దాన్ని ఇంకా ఏ రకంగా వాడొచ్చు అనేది అడిగారు. దానికి నేను ఆన్సర్ కూడా ఇచ్చాను. ఏమని, ఆల్రెడీ మనం వీడియో చేసామండి, బార్లీ వేసాము, రాజ్మా వేసాము, మసూర్ దాల్, హోల్ మసూర్ దాల్ వేసి చేశాను, ఇంకా అందులో శనగపప్పు కూడా వేసి అన్ని రకాలువి చేసాము అనమాట. అన్ని మిక్స్ చేసి చేసాము ఎక్కువ. టమాటాలు కూడా అందులోనే, పచ్చిమిరపకాయలు కూడా అందులోనే, మెంతులు కూడా వేసి చేసాము డిషెస్. అది ఒకసారి చూడమని చెప్పాను. అయితే ఈరోజు నేను ఓన్లీ జొన్నన్నం వండుకోవడం ఎలాగో ఈ స్లో కుక్కర్లో చూపిద్దాం అనుకుంటున్నాను. అయితే ఏంటంటే జొన్నన్నము అనగానే మన వాళ్ళు పాతకాలంలో ఏం చేసేవాళ్ళంటే జొన్నల్ని రోట్లో వేసి బాగా దంచేవాళ్ళు అనమాట. దంచి చెరిగేవాళ్ళు అనమాట. చెరిగాక ఆ లోపల పొట్టంతా పోయాక వచ్చిన జొన్నల్ని నూకగా చేసుకొని వండుకునేవాళ్ళు అనమాట. అయితే ఈ కాలంలో ఏంటి, జొన్న రవ్వ రెడీమేడ్గా దొరుకుతుంది, దాంతో వండేసుకుంటున్నారు, తెల్లగానే ఉంటుంది. అయితే నేను చూపించే జొన్నన్నం మీరు చూసుంటారు, ఆ కలర్లో ఉండట్లేదు. నేను వాడేవి ఇవి పచ్చ జొన్నలు అనమాట. పచ్చ జొన్నలు ఇవి అసలు ఏ రకమైన ప్రాసెస్ చేయలేదన్నమాట. ఇవి హోల్ పచ్చ జొన్నలు అనమాట. దీనికి పొట్టు తీయడం కానీ ఏ విధమైన ఏమీ చేయలేదు. ఇలా మనం మార్కెట్లో కొనే పచ్చ జొన్నలు అనమాట. ఈ జొన్నలతో ఎలా జొన్నన్నం చేసుకుందాం, మరి ఇలా చేసుకుంటేనే కదా హెల్త్కి మంచిది. దాంతో జొన్నన్నం ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇది మా స్లో కుక్కరు. ఇందులోపల ఈ లిడ్ ఉంటుంది, లిడ్ తీయంగానే ఇది ఉంటుంది అనమాట. ఇది పింగాణి, ఇది ఇలా తీసేయొచ్చు పైకి, ఇలా పైకి తీసేయొచ్చు అనమాట. ఇప్పుడు నేను జొన్నన్నం వండాలనుకుంటున్నాను కదా, జొన్నలు ఒక్క కప్పు తీసుకుంటున్నాను నేను. ఒక్క కప్పు జొన్నలు అంటేనే చాలా అన్నం అయిపోతుంది, ఒక 2 డేస్ తినొచ్చు అనిపిస్తుంది. అంత అన్నం ఒకేసారి తినాం కదండి. ఎంతన్నా మనము వైట్ రైస్ వండుకొని ఇంత తింటాం కదా, అంత ఇవి తినలేం. మనం ఇంత తినే వరకే స్టొమక్ ఫుల్ అయిపోతుంది, ఇంకా చాలా సేపటి వరకు ఆకలి అవ్వదు మనకి. ఈవినింగ్ వరకు ఏదో ఒకటి తినాలి అన్న కోరిక అయితే అస్సలు కలగదు, స్టొమక్ ఫుల్గా అనిపిస్తుంది. ఇదిగో ఒక్క కప్పు పచ్చ జొన్నలు వేసుకున్నాను, ఇందులో వేసేస్తున్నా డైరెక్ట్గా. వేసేసి వాష్ చేసుకుందాం. మన జొన్నల్ని చక్కగా నీట్గా వాష్ చేసేసాము. వాష్ చేసేసిన తర్వాత ఇందులో మనం వాటర్ వేయాలి. ఒక్క కప్పు జొన్నలు వేసాం కదా, 1 2, 3, 4. ఒక్క కప్పుకి 4 కప్స్, ఒక్క కప్పు జొన్నలకి 4 కప్స్ వాటర్ వేసేసామండి. ఇంకా మనం తీసుకెళ్ళి ఇందులో పెట్టేయాలి. ఇక్కడ ఇలా పెట్టాలి. పెట్టిన తర్వాత దీన్ని స్విచ్ ఆన్ చేయాలి. మనము దీని మీద మూత పెట్టేసుకున్నాము. కుక్కర్ మీద మూత పెట్టేశాక స్విచ్ ఆన్ చేస్తే మనకి ఇక్కడ ఆఫ్లో ఉంది కదా బటను, వాము వేడిగా అవ్వడానికి, ఇది లో, ఇది హై. హైలో పెట్టుకోకుండా లోలో పెట్టుకోవచ్చు, ఎందుకంటే రేపు మార్నింగ్ వరకు కదా. యాక్చువల్లీ మనం ఇప్పుడు పెడితే ఇది మనము ఈ రోజుకే ఎక్స్పెక్ట్ చేయకూడదు అనమాట. స్లో కుక్కర్లో నెక్స్ట్ డే మార్నింగ్కి రెడీ అవుతుంది అనమాట. సో ఇది ఫస్ట్ నానాలి, జొన్నలు స్లోగా నానాలి. మనం హైలో పెట్టినంత మాత్రాన అది గబగబా అయిపోదు కాబట్టి నేను ఏం చేస్తున్నానంటే ఇప్పుడు లోలో పెట్టేస్తున్నా. లోలో పెడితే ఏమవుతుంది, అది మెల్లగా నీళ్లు వేడవుతూ అవి పొట్టుతో ఉన్నాయి కదా జొన్నలు, బాగా నాని మెల్లమెల్లగా మెల్లమెల్లగా నానుకుంటూ నానుకుంటూ నైట్ మేము ఇంటికి వచ్చే వరకు, వర్క్ నుంచి ఇంటికి వచ్చే వరకు అవి తొక్కలు కూడా నానేసి జొన్నలు కూడా వేడి నీళ్ళలో కొంచెం వేడవుతూనే ఉంటాయి కదా, బాగా నానిపోతాయి. నైట్ మనం పడుకోబోయే ముందు కొద్దిసేపు హైలో పెట్టినా, లేదంటే రేపు ఎర్లీ ఇన్ the morning మనం లేవంగానే కొద్ది హైలో పెట్టినా మనం తినే టైంకి వేడివేడిగా మెత్తగా అయిపోతాయి. లేదు ఇప్పటి నుంచే హైలోనే పెట్టుకొని నైట్ మనం వచ్చిన తర్వాత లోలో పెట్టుకున్నా లేదా వామ్లో పెట్టుకున్నా రేపు మార్నింగ్కి తినడానికి రెడీ అవుతాయి అనమాట. అయితే ఇది కుక్కర్ టు కుక్కర్ వేరియేట్ అవుతుంది అనమాట. ఈ మేము కొన్న ఈ కుక్కరుకేమో ఎట్లా అంటే కొంచెం ఫాస్ట్గానే ఉడుకుతుంది. మొత్తం హైలో పెట్టి నైట్ <laughs> రేపు మార్నింగ్ వరకు ఉంచితే అంత టైం పట్టట్లేదు, నైట్కే దాదాపుగా రెడీ అయిపోతుంది. సో అందుకని ఏం చేస్తున్నామంటే మేము ఎక్కువసేపు వామ్లో లేదా లోలో పెడుతున్నాం అనమాట. పెట్టి తర్వాత హైలో పెడుతున్నాము, అయిపోయినాక వామ్లో పెడుతున్నాం అనమాట. తర్వాత మేము వెళ్ళే లోపల ఆఫ్ చేసి అది కూల్ అయ్యాక, మేము తినడం అయ్యాక అది కూల్ అయినాక మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసి వెళ్ళాలి కదా, అలా మనం ప్లాన్ చేసుకోవాలి. సో ఇది రేపటికి రెడీ అవుతుంది, ఇంకా మిగతాది రేపు చూద్దాం. మొత్తం జొన్నలు దంచకుండా పొట్టుతో సహా చక్కగా కడిగి నాలుగింతలు నీళ్లు పోసి మనము స్లో కుక్కర్ ఆన్ చేసేసాము. ఆన్ చేసిన పక్క రోజు అంటే ఇవాళకి చక్కగా ఉడికిపోయింది. ఉడికిపోయింది అంతా చూపించేశాను కదా, మంచిగా ప్లేట్లోకి తీసుకున్నాను. దీంతో మన యమ్మీ యమ్మీ వంకాయ కూర చేస్తున్నాము, రండి చూపిస్తాను.
యమ్మీ యమ్మీ టమాటో వంకాయ కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మా ఇంట్లో అందరు ఫేవరెట్ అనమాట. ఎంత బాగుంటుంది తెలుసా అసలు. ఇలా వేడి వేడిగా, అమ్మో కాలిపోతుంది. సూపర్. యాక్చువల్లీ షుగర్ పేషెంట్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి జొన్నన్నం చాలా బాగుంటుంది అనమాట. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. రోజు రైసే తింటే ఏమొస్తుంది కదా, అంటే కార్బోహైడ్రేట్స్ తప్ప ఇంకేం రాదు. సో ఇలా జొన్నన్నం, పచ్చజొన్నలు, అరికెలు, సాములు ఇవన్నీ కూడా మనం ట్రై చేసాం కదా, కొర్ర బియ్యము. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి ఇలా జొన్నన్నం వండుకోవడం. స్లో కుక్కర్ గురించి మీరు అడిగారు కదా, నేను చూపించాను. ఇంకా చాలా చాలా వెరైటీస్ చేద్దాం దాంతో. ఇప్పుడైతే ఇది జొన్నన్నం మీరు కూడా ట్రై చేయండి. Okay, bye bye.